టారిఫ్లతో ప్రపంచ దేశాలను బెదిరించిన ట్రంప్ భారత్తో వాణిజ్య చర్చలకు సిద్ధమయ్యారు. అమెరికా ప్రతినిధి బృందం భారత్లో అడుగుపెట్టగా ఇరు దేశాల మధ్య వాణిజ్య చర్చలు జరుగుతున్నాయి. అమెరికా వాణిజ్య ప్రతినిధి బ్రెండన్ లించ్ భారత వాణిజ్య శాఖ స్పెషల్ సెక్రటరీ రాజేష్ అగర్వాల్తో చర్చలు జరుపుతున్నారు. వ్యవసాయ, పాల ఉత్పత్తుల విషయంలో భారత్ ఆచితూచి వ్యవహరిస్తుంది. ఈ చర్చలు ఇరు దేశాల వాణిజ్య సంబంధాలపై ఎలాంటి ప్రభావం చూపిస్తాయి అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఇక భారత్ పై మొదట ఇరవై ఐదు శాతం సుంకాలు వేసిన ట్రంప్ రష్యా నుంచి చమురు దిగుమతులు చేసుకుంటున్నందుకు ఆ తర్వాత మరో ఇరవై ఐదు శాతం అదనపు టారిఫ్స్ విధించారు. అలాగే భారత్ పై అమెరికా పదే పదే బెదిరింపులకు దిగుతుంది. ఈ క్రమంలోనే భారత్తో వాణిజ్య చర్చలు అప్పుడు ఇప్పుడు అని ట్రంప్ కాలయాపన చేస్తున్న తరుణంలో తాజాగా కీలక పరిణామం చోటు చేసుకుంది. అమెరికాకు చెందిన ప్రతినిధుల బృందం భారత్లో అడుగుపెట్టింది. దీంతో భారత్ అమెరికా మధ్య వాణిజ్య చర్చలు జరుగుతున్నాయి. అమెరికా ప్రధాన మధ్యవర్తి వాణిజ్య ప్రతినిధి బ్రెండన్ లించ్ రాత్రి భారత్కు చేరుకున్నారు. భారత వాణిజ్య శాఖ స్పెషల్ సెక్రటరీ రాజేష్ అగర్వాల్తో బ్రెండన్ లించ్ చర్చలు జరుపుతున్నారు. ఇక ఈ క్రమంలోనే గత కొన్ని నెలలుగా మధ్యంతర వాణిజ్య ఒప్పందం కోసం భారత్ అమెరికాలు చర్యలు జరుపుతూనే ఉన్నాయి. అయితే భారత్కు వ్యవసాయ, పాల ఉత్పత్తుల రంగాలు చాలా కీలకమైనవి కావడంతో వాటిని అమెరికాకు అందుబాటులోకి తీసుకురావడంపై కేంద్ర ప్రభుత్వం తీవ్ర అభ్యంతరాన్ని వ్యక్తం చేస్తుంది. భారత్లో ఈ రెండు రంగాలు అత్యధిక జనాభాకు ఉపాధి కల్పిస్తూ ఉండడంతో ఏదైనా నిర్ణయం తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉంది. ఇక భారత్లోని పాల ఉత్పత్తిదారులు, రైతులకు నష్టం కలిగించేలా ఎలాంటి నిర్ణయం తీసుకోబోమని ప్రధాని మోదీ ఇప్పటికే స్పష్టం చేశారు. అదే సమయంలో దానికి ప్రతిఫలంగా ఎలాంటి సమస్య ఎదురైనా దాన్ని ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నామంటూ అమెరికా సుంకాలపై పరోక్షంగా స్పందించారు. ఈ ఏడాది మార్చిలో ప్రారంభమైన ఈ వాణిజ్య చర్చల మొదటి దశను అక్టోబర్, నవంబర్ నాటికి పూర్తి చేయాలని భారత్, అమెరికా రెండు దేశాలు లక్ష్యంగా పెట్టుకున్నాయి. ఈ నేపథ్యంలోనే తాజాగా చర్చలు ట్రంప్ టారిఫ్ల వేళ రెండు దేశాల మధ్య వాణిజ్య సంబంధాలను ఏ విధంగా ముందుకు తీసుకెళ్తాయో చూడాల్సి ఉంది.